Hi friends, నమస్తే అండి. Welcome to our channel. ఈరోజు మన రెసిపీ చాలా సింపుల్గాను ఈజీగా అయిపోయి పిల్లలు కడుపు నిండా తినగలిగేటువంటి ఒక మంచి లంచ్ బాక్స్ రెసిపీ మీతో షేర్ చేసుకోబోతున్నానండి. అది కూడా ప్రెషర్ కుక్కర్లో చేసి చూపించబోతున్నాను అనమాట. ఇంకెందుకండి ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా మరి? ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని చివరి వరకు చూడండి. మీకు కానీ ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. ఇంకెందుకండి ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా మరి?
ముందుగా ఒక బౌల్ తీసుకొని దీనిలోకి 1 కప్ బాస్మతి బియ్యాన్ని తీసుకుంటున్నానండి. ఇవి మునిగే అంతవరకు నీళ్లు పోసుకొని ఒక 20 నిమిషాలు పక్కన పెట్టుకుందాము. మీకు ఇక్కడ కావాలి అంటే నార్మల్ రైస్ని కూడా యూస్ చేసుకోవచ్చు అనమాట. నేను తర్వాత పొయ్యి మీద ఒక 1 లీటర్ వాటర్ అనేది పెట్టుకుని బాగా బాయిల్ చేసుకున్నాను. ఇలా బాయిల్ అయిన వాటర్లోని పండినటువంటి 3 టమాటాలు, 4 ఎండుమిరపకాయలు, తక్కువ ఒలుచుకున్నటువంటి 8 వెల్లుల్లి రబ్బలను కూడా వేసుకొని ఒక్క 5 నిమిషాలు బాగా బాయిల్ చేసుకున్నానండి. ఇలా బాయిల్ అయిపోయిన తర్వాత వీటన్నింటిని పక్కన పెట్టి చల్లార పెట్టుకుంటున్నాను. ఇవి బాగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని టమాటా పైన ఉన్నటువంటి ఇలాగ చూపిస్తున్నాను చూడండి వీడియోలోని, అలా స్కిన్ అంతా తీసేసేయాలన్నమాట. తీసేసుకొని ఈ మిక్సీ జార్లోకి వేసుకోవాలి. తర్వాత మనము ఉడకబెట్టుకున్నటువంటి ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు అన్నీ వేసుకొని ఫైన్ పేస్ట్గా చేసుకోవాలి.
రెడీ అయినటువంటి టమాటా ప్యూరీని పక్కన పెట్టుకుందామండి. తర్వాత పొయ్యి వెలిగించి కుక్కర్ గిన్నె పెట్టుకుని దీనిలోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకోవాలి. మీకు కావాలి అంటే ఇక్కడ నెయ్యిని కూడా వేసుకోవచ్చు. ఆయిల్ అనేది కొంచెం వేడెక్కిన తర్వాత దీనిలోకి నేను కొన్ని బిర్యానీ స్పైసెస్ తీసుకున్నానండి. కొంచెం సాజీరా, 2 లవంగాలు, చిన్న ఇంచు దాల్చిన చెక్క, ఒక యాలక్కాయ,
ఒక బిర్యానీ ఆకు, ఒక రెమ్మ కరివేపాకు, 3 సగానికి కట్ చేసుకున్నటువంటి పచ్చిమిరపకాయలు, పొడవుగా సన్న చీలికలుగా కట్ చేసుకున్నటువంటి ఒక medium size onion, 1 table spoon జీడిపప్పు. జీడిపప్పు అన్నది పూర్తిగా ఆప్షనల్ అండి. 1 టేబుల్ స్పూన్ క్యారెట్ ముక్కలు
వేసుకుని అన్ని ఇంగ్రీడియంట్స్ని ఒక 2 నిమిషాలు వేపుకోవాలండి. ఇలా వేగిన తర్వాత దీనిలోకి 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్లోని పచ్చివాసన పోయే అంతవరకు ఫ్లేమ్ అన్నది మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని చక్కగా వేపుకోవాలన్నమాట. ఇలా వేపుకున్న తర్వాత దీనిలోకి మనం ముందుగా నానబెట్టుకున్నటువంటి బాస్మతి బియ్యం, తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్నటువంటి టమాటా ప్యూరీని కూడా వేసుకొని అన్ని ఇంగ్రీడియంట్స్ చక్కగా కలిసేటట్టు కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిలోకి నేను ఏ కప్పుతో అయితే బియ్యాన్ని తీసుకున్నానో అదే కప్పుతో 2.5 కప్పుల వాటర్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత దీనిలోకి పావు టీ స్పూన్ గరం మసాలా పౌడర్, పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు, పావు tea spoon Kashmiri red chilli powder,
ఫైన్గా చాప్ చేసుకున్నటువంటి 2 టేబుల్ స్పూన్ కొత్తిమీర కూడా వేసుకొని అన్ని ఇంగ్రీడియంట్స్ని ఒక్కసారి చక్కగా కలుపుకొని కుక్కర్ మూత పెట్టుకొని ఫ్లేమ్ అన్నది మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని 2 విజిల్స్ వచ్చే అంతవరకు ఉడికించుకోవాలండి. ఇలా 2 విజిల్స్ వచ్చిన తర్వాత దీనిలోని ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత తీసి చూపిస్తున్నాను చూడండి. మన రైస్ అనేది ఎంత చక్కగా ఉడికిందో కదా. అదే కాదండి, రైస్ కూడా చూడండి ఎంత పొడవుగా అయ్యిందో కదా. ఇలా రెడీ అయినటువంటి రైస్ని నేనైతే రైతాతో ఎంజాయ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంతేనండి, చాలా సింపుల్గాను చాలా టేస్టీగా అయినటువంటి లంచ్ బాక్స్ రెసిపీ రెడీ. ఒకసారి ఈ రెసిపీని ట్రై చేసి ఆ ఫీడ్బ్యాక్ని కామెంట్ రూపంలో తెలియచేయండి ఫ్రెండ్స్. మీకు కానీ ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thanks for watching.